ప్రభువుని ఎరిగిన వారైతే మీ యవ్వన కాలాన్ని దేవుడి చేతుల్లో పెట్టి అప్పటి నుండి బాల్యదినములందే సృష్టికర్తను జ్ఞాపకం చేసుకొని యవ్వన కాలంలో కాడి మోసి దేవుని చిత్తములో వివాహం చేసుకొని కుటుంబంగా వర్ధిల్లుతున్న వారైతే మీ వయస్సు పెరిగే కొలిది మీరు బలహీనులు కాదు, బలవంతులు అవుతారు. హల్లెలూయా. మీ అనుభవం పెరుగుతుంది, మీ ఆసక్తి పెరుగుతుంది, మీ యొక్క మీ యొక్క విజన్, మీ యొక్క దర్శనం తగ్గదు. చాలామంది ఈ రోజున ఒక వయసు వచ్చేటప్పటికి, నడి వయసు వచ్చేటప్పటికి కృంగిపోతూ ఉన్నారు. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, వృద్ధాప్యం భయంకరమైందే. ఒంటరితనము, బలహీనతలు, శరీర బలహీనతలు, మానసికంగా కృంగిపోవటం అనేది సర్వసాధారణమే. మనం యవనస్తులుగా పరిగెత్తినట్టు వృద్ధాప్యంలో పరిగెత్తలేము, ధారాళంగా బిగ్గరగా మాట్లాడలేము. మనం ఏ కర్ర సహాయమో చేతి సహాయమో తీసుకోవాల్సిందే. చెవులు సరిగా వినిపించని స్థితి, ఇలాంటి పరిస్థితులు మనకు కలుగుతూనే ఉంటాయి. అందుకే దావీదు అన్నాడు, నా వృద్ధాప్యంలో నన్ను విడనాడకుము. చూడండి ఒకసారి కీర్తన కీర్తన డెబ్బై ఒకటి తొమ్మిదో వచనం. వృద్ధాప్యమందు నన్ను విడనాడకుము, నా బలము క్షీణించినప్పుడు నన్ను విడువకుము. వృద్ధాప్యములో నన్ను విడుకో విడువకుము, నా బలము క్షీణించినప్పుడు నన్ను విడువకుము. నన్ను విడనాడొద్దయ్యా, నన్ను విడువద్దయ్యా అని ముసలోడు అవ్వకముందే, వృద్ధాప్యం రాకముందే దావీదు దేవుని మీద ఆధారపడటం నేర్చుకున్నాడు. మీరు ఏ రోజు ఏదో ఒక రోజు వృద్ధులు అవుతారండి. దినాలు చకచకపోతున్నాయి కదా. ఇవాళ చాలా కొద్ది కాలంలోనే యవనస్తులు కుటుంబీకులుగా, కుటుంబీకులు తల్లిదండ్రులుగా, తల్లిదండ్రులు తాత అమ్మమ్మలుగా మారిపోతున్నారు. వయస్సు పెరిగే కొద్దీ మనకి దేవుని మీద విశ్వాసం వృద్ధి చెందితే, దేవునిని పట్టుకుంటే, ఆయన కృప కొరకు వేడుకుంటే నీ వృద్ధాప్యంలో ఆయన నీకు తోడై ఉంటాడు. వృద్ధాప్యంలో నిన్ను విడువడు. తల్లి గర్భమున ఉద్భవించినది మొదలుకొని నేను చంకన పెట్టుకున్నాను, ముదిమి వయసు వచ్చే వరకు మిమ్మును చంకన పెట్టుకుంటాను, మిమ్మల్ని ఎత్తుకుంటాను, మిమ్మల్ని కాపాడతాను అనే వాగ్దానాలు యెషయా గ్రంథంలో ఉన్నాయి. సొంతం చేసుకుందాం.
వృద్ధాప్యం అనేది నిజమే బలహీనతకు కారణం. శరీరం కృషించిపోతుంటుంది, మన ఎముకల సత్తువ తగ్గిపోతుంది. రకరకాల ఈ రోజుల్లో అయితే ఈ యొక్క పొల్యూషన్స్ వలన రకరకాల రోగాలకు మనం గురైపోతున్నాం. అటువంటి పరిస్థితుల్లో యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుతారు. దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించేవారు నిత్యము యవనస్తులుగా ఉంటారన్నది అనుభవించి చూడండి. దేవుని సన్నిధిలో కనిపెట్టేవాడికి దేవుని బలం ఉంటుంది కనుక నీ బలహీనతలు నిన్ను ఏలవు, నిన్ను ఆపవు. నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడు బలవంతుడు అన్నాడు పౌలు. మన బలహీనతలు వచ్చినప్పుడు, వృద్ధాప్యంలో మనం బలము క్షీణించిపోయినప్పుడు, మంచి మాట అన్నాడు ఇక్కడ దావీదు, బలము క్షీణించిపోయినప్పుడు నన్ను విడవద్దయ్యా, ఇంటి వారు విడిచిన, సొంత వారు విడిచిన, అందరూ విడిచిన, ఏ ముసలోడు వల్ల, ఏ ముసల్దాని వల్ల ఎవరికి ప్రయోజనం లేదని వాళ్ళు నెట్టివేసిన నువ్వు నాకుంటే చాలేసయ్యా, నన్ను ఎత్తుకునేవాడివి నీవు, నన్ను కాపాడేవాడివి నీవు అని దేవుని మీద ఆధారపడటం నేర్చుకోవాలి. మన నడక స్పీడ్ తగ్గొచ్చేమో కానీ వృద్ధాప్యంలో దేవుని కృప ఉన్నప్పుడు నీ సామర్థ్యం పెరుగుతుంది, నీ ఆసక్తి వృద్ధి చెందుతుంది, నీవు దేవుని కొరకు చేసే కార్యాలలో సఫలత చూడగలుగుతావు. నీ నీ అనుభవాలను తర తరతరాలకు పంచగలుగుతావు. బలహీనులను బలహీనుడమైనప్పటికీ నీవు బలపరచగలుగుతావు. అది దేవుని ఆశీర్వాదం. పౌలు అన్నాడు కదా, మా బాహ్య పురుషుడు క్షీణించుచున్నను మా అంతరంగ పురుషుడు దినదినాభివృద్ధి పొందుచున్నారు. చూడండి ఒకసారి కొరింథీయులకు రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం పదహారు వచనంలో, కావున మేము అధైర్యపడము. అధైర్యపడకండి. వృద్ధాప్యంలో ప్రవేశిస్తున్నాం, ఫార్టీ దాటిపోయిందే, నాకు తల వెంట్రుకలు మెరుస్తున్నాయే, ఆ శరీరములు బలహీనతలు వస్తున్నాయే అని చాలామంది ఏంటంటే విదిన్ థర్టీ ఇయర్స్ లోపులోనే ఇవాళ హార్ట్ అటాక్స్, డయాబెటిక్ పేషెంట్స్, ఎన్నో రకాల రకరకాల జబ్బులండి. ఫార్టీ ఇయర్స్ వచ్చాక unless you depend on God, దేవుని కృప నీకు తోడుంటే తప్ప, నిన్ను స్వస్థపరిచే ప్రభు నీకు తోడుంటే తప్ప, ప్రతి వారు ఇవాళ మందుల మీద ఆధారపడటం, పరిస్థితుల మీద ఆధారపడటం, మాటి మాటికి వ్యాధిగ్రస్తులు అవటం, సిక్ అవటం చూస్తూ ఉన్నాం.
ఓకే, మన వయసును బట్టి, మన చుట్టూన్న పరిస్థితులను బట్టి మన శరీరం క్షీణించవచ్చు, మనకు బలహీనతలు కలగవచ్చు. కానీ నా బాహ్యరంగ పురుషుడు ఏంటంటే బాహ్య పురుషుడు కృషించుచున్నను కృషించుచున్నను అంతర్య పురుషుడు దీన దీనము నూతనపరచబడుతున్నాడు. హల్లెలూయా. మన వయసులో పెరుగుతున్నప్పుడు భక్తిలో వృద్ధి చెందుతున్నామన్నమాట. అసలు మన స్పిరిచువల్ లైఫ్లో మెచ్యూరిటీ, పరిపక్వత మన వృద్ధాప్యంలోనే మనం చూడగలుగుతాం. మీరు వృద్ధులు కారేమో, నాకు ఎందుకంటే చెప్తారు ఇవి అంటారేమో, మీరు అవుతారండి. ప్రతి ఒక్కరు వృద్ధాప్య వృద్ధులు అవుతారు. కానీ వృద్ధులు నేను చిన్నపిల్లడిని అవ్వాలంటే అవ్వలేరు. కాబట్టి మీకున్న ఒకే జీవితాన్ని బాల్యదినములంతే ప్రభువును పట్టుకొని యవ్వన కాలంలో ఆయన మార్గాన్ని నడిచి ఆయన చిత్తాన్ని ఎరిగి ఆయన సాక్షిగా బ్రతకండి. అప్పుడు మీ వయసు పెరిగినా, మీ బలం క్షీణించినా మీరు బహుగా వర్ధిల్లుతారు. చూడండి, తొంభై రెండో కీర్తన తొంభై రెండో కీర్తన పద్నాలుగో అధ్యాయము పదిహేనవ వచనం. వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగానుందురు. ఎవరు వారు? యెహోవా కొరకు ఎదురు చూచిన వారు, బాల్యదినములందే సృష్టికర్తను జ్ఞాపకం చేసుకున్నవారు, ప్రభు యొక్క వాక్యమును ధ్యానించి ఆ వాక్యానుసారంగా జీవిస్తున్నవారు, దేవుని కొరకు బ్రతుకుతున్నవారు నూతన బలం పుంజుకుంటారు. కాబట్టి వారు వృద్ధాప్యమందు, ముసలితనమందు, ముసలోడైపోయాను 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 నేను ఇంకేం చేయలేను అనే మాట ఈరోజు మాట మాటికి మనం వింటుంటాం. నీ ముసలితనమందు కూడా, నీ బలహీనతల యందు కూడా ఇంకా చిగురు పెట్టుచు చిగురు పెడతారు. చిగురు అనేది ఎప్పుడు వస్తుందండి? చిగురు బట్టి తర్వాత అది ఫలాలుగా మారుతుంది. చిగురు పట్టిందంటే అది పెరుగుతుంది, చిగురిస్తుంది. ఒక కొమ్మ ఒక రెమ్మగా ఉన్నది పెద్ద వృక్షంగా సిద్ధమవుతుంది. ప్రభు అంటున్నాడు, ఆయన మీద ఆధారపడినప్పుడు నీ వృద్ధాప్యం నీకు బలహీనత కాదు, కానీ ఇంకా కొత్తగా చిగురించటానికి నీలో కొత్త ఆశలు చిగురిస్తాయి. దేవుని కొరకైన ఆశలు చిగురిస్తాయి. ఆయన కొరకు ఏదైనా చెయ్యాలి అని ఆసక్తి కలుగుతుంది. వారు ఇంకా చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగానుందురు.
సారము కలిగి, నా బలము నిస్సారమైందే, నా బలము క్షీణించిపోయిందే, నేను ఇక నడవలేనే, నేను ఇక అరవలేనే, నేను ఇక తిరగలేనే, నేనేమి చెయ్యలేనే అనే వారలారా, ప్రభుపాద సన్నిధిలో మీ హృదయాన్ని కుమ్మరించి ఆయన వాక్యము నిన్ను బలపరుస్తుంది, ఆయన సన్నిధిలో నువ్వు నూతన బలం పొందుతావు అన్నది గుర్తించి నీ బలమును చూసుకోక నిన్ను బలపరచువాని అందు నీవు విశ్వాసం ఉంచితే నీ వృద్ధాప్యంలో ఇంకను నీవు చిగురిస్తావు, సారం కలిగి ఉంటావు. నీ మాటల్లో సారం ఉంటుంది. నీ మాటలు వాగ్దాటితో ఉండకపోవచ్చు, బిగ్గరమైన బిగ్గర స్వరముతో ఉండకపోవచ్చు, కానీ నీ అనుభవపూర్వకంగా ప్రభు పాదాల దగ్గర నీవు నేర్చుకున్న జీవించిన విషయాలు నీ పలుకులు అనేకులకు ఆదర్శంగా ఉంటాయి, అనేకులకు సలహాలు ఇచ్చేవారిగా ఉంటాయి, అనేకుల్ని ప్రోత్సాహపరిచేవారిగా ఉంటాయి. సారం కలిగిన మాటలు, వట్టి మాటలు మాట్లాడుకుంటారండి. ఊరికే గంటలు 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 మాట్లాడతారు. యవనస్తులకి లొడలొడలొడ మాట్లాడుతూనే ఉండాలి. వృద్ధులకు ఓపిక ఉండదు. కానీ వారు రెండు పలుకులు పలికినా ఆ పలుకుల్లో సారముంది, సత్యముంది. అవి ఇతరులకు జ్ఞానోదయాన్ని కలుగజేస్తాయి. సారము కలిగి పచ్చగా ఉంటారు. పచ్చదనం అనేది ఎప్పుడు కూడా అభివృద్ధికి కారణం. పచ్చదనం అనేది ఎప్పుడు కంటికి కూల్గా ఉంటుంది. అందుకే చెట్లు చెట్ల మధ్యలో ఉంటే మంచి గాలి, మంచి వాతావరణాన్ని మనం అనుభవించగలుగుతాం. నీవు వృద్ధుడవైనా వృద్ధురాలువైనా దేవుడు నీకు తోడై ఉన్నప్పుడు నీ సహవాసాన్ని, నీ తోడును, నీ సలహాను కోరేవారిగా, నీ చుట్టూన్న వారికి విశ్రాంతిని లేక ప్రశాంతతను కలుగుజేయునట్లుగా నీవు ఇంకనూ ఫలిస్తావు. నమ్మండి, ప్రభువు మీద విశ్వాసం ఉంచండి. దావీదు ప్రార్థించేవాడు, నా ముదిమి వయసు వచ్చినప్పుడు నన్ను విడువకము. ముదిమి వయసు వచ్చి పడక మీద ఉన్నప్పుడు దావీదు ఏం చెప్పాడు ఒక్కసారి చూడండి. రాజు రాజులు మొదటి గ్రంథము, రాజులు మొదటి గ్రంథము రెండవ అధ్యాయము. దావీదు మరణకాలము సమీపి సంభవించినప్పుడు సమీపింపగా అతడు తన కుమారుడైన సొలొమోనుకు ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను, లోకులందరూ పోవలసిన మార్గము నేను పోవచ్చున్నాను. లోకులందరూ పోయే మార్గం మరణ మార్గంలో పరలోకంలోకి వెళ్తామండి. విశ్వాసులైన వారు పరలోకానికి, లేని వారు నిత్య నరకానికి వెళ్తారు. పుట్టిన ప్రతి ఒక్కడు గిట్టక తప్పదు. పుట్టిన ప్రతి ఒక్కడు బాలుడుగా ప్రారంభించి వృద్ధుడుగా ముగించటం తథ్యం.
దావీదు అంటున్నాడు, నేను వెళ్ళిపోతున్నాను, నేను దేవుని ప్రణాళికలు నెరవేర్చాను, దేవుని ఇష్టానుసారంగా జీవించాను, అందరు పోయే మార్గంలో వెళ్తున్నాను సొలొమోను, మరి కాబట్టి నువ్వు ధైర్యం తెచ్చుకొని నిబ్బరంగా నిబ్బరము కలిగి ఆయన మార్గములను అనుసరించిన ఎడల నీవు ఏ పని పూనుకొనినను, ఎక్కడ తిరిగినాను అన్నిటిలో వివేకముగా నడుచుకుందువు. దావీదు తన జీవితంలో నేర్చుకున్నది ఏంటంటే, ఎన్ని శ్రమలు వచ్చినా ధైర్యంగా జీవించగలిగాడు. ఎందుకంటే అతను దేవుని మీద విశ్వాసం ఉంచాడు, నిబ్బరంగా కలిగి ఉన్నాడు. ఆయన దేవుని మార్గాలను అనుసరించినప్పుడు ఏ పని పూనుకొనినను, ఎక్కడ తిరిగినను, హల్లెలూయా, అన్నిటిలో వివేకముగా నడుచుకొందువు. వృద్ధాప్యంలోనికి చేరకముందే ఇప్పుడే ప్రతి ఒక్కరూ, దేవా నన్ను విడనాడకు, నేను ఏ పని పూనుకొనినను, ఎక్కడ తిరిగినను నీ జ్ఞానము కలిగి జీవించుటకు, నీ సాక్షిగా బ్రతుకుటకు నాకు సహాయం చేయి. వృద్ధాప్యంలో ఇంకను చిగురించి ఫలించి సారము కలిగి అనేకులకు ఆశీర్వాదకరంగా పిల్ల పిల్ల తరములకు నీ మహత్కార్యములను, స్తోత్రార్హ కార్యములను ప్రకటించువాడిగా చేయి, ప్రకటించు దానిగా చేయని ప్రభునడుదమా ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, మరొక్కసారి మా వైపు చూడు నాయన. పుట్టామో అని సంతోషపడక, బర్త్డేస్ వస్తున్నవి అని ఆనందపడి ఊరుకోక, దినదినము బాహ్య పురుషుడు క్షీణిస్తున్నాడని, బలము ఉడిగిపోతుందని మా జీవితంలో నాయన ఆలోచించుకుంటూ దిగులు చెందుతూ ఉండక నాయన, గతములో జరిగిన దాని గురించి ఆలోచిస్తూ జరగబోయే దాని గురించి భయపడుతూ వారి ఉన్నవారిగా కాక, ఎల్లవేళలా కాపాడే నీ మీద ఆధారపడుటకు సహాయం చేయండి. మా వృద్ధాప్యంలో నీవు మాకు తోడుండే దేవుడు అని, మమ్మల్ని చక్కబెట్టుకునే దేవుడు అని, నీ మాటల చొప్పున నీ వాక్యము చొప్పున నడుచున్న వారికి వారు వృద్ధాప్యములో ఇంకనూ చిగురిస్తారు, సారము కలిగి పచ్చగా ఉంటారన్న వాగ్దానాన్ని వృద్ధులుగా ఉన్న వారును, వృద్ధులు కాబోతున్న వారును నమ్మికతో విశ్వాసముతో స్వీకరించి ఈ వాగ్దానముతో నీ సాక్షులుగా మరణం వరకు నమ్మకంగా ఉండుటకు మా ఒక్కొక్కరికి సహాయం చేయమని క్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును కూడి వచ్చిన మనందరికీ ఇప్పుడును సదాకాలము తోడైండును గాక. ఆమేన్. దేవుని స్తోత్రం. మీరు ఎక్కడెక్కడి నుంచి వీక్షిస్తున్నారో లైవ్ చాట్లో.